Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో జరిగినటువంటి నేషనల్ లెవెల్ యోగా కాంపిటీషన్లో గోల్డ్ మెడల్ సాధించిన సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయ్ యోగా మాస్టర్ బుర్ర శంకర్ గౌడ్కి గోదావరిఖనిలోని పీజీ కళాశాల గ్రౌండ్లో సోమవారం సాయంత్రం గోల్డ్ మెడల్ సాధించినందుకు గాను ఆనందం వ్యక్తం చేస్తూ అతని బంధుమిత్రులు, యోగా శిక్షణ పొందుతున్న వారు యోగా మాస్టర్ని శాల్వాలు పూలమాలలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం ఉపాధ్యాయుడు రఘు మాట్లాడుతూ ఐదు వందల మందిలో గోల్డ్ మెడల్ సాధించడం చాలా ఆనందంగా ఉందన్నారు. తనని చూసి ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఉందన్నారు. అదేవిధంగా యోగా శిక్షణ పొందే మహిళలు మాట్లాడుతూ వాకింగ్ కానీ వస్తే మాకు యోగా గురించి చెప్పి వాటి ఉపయోగాలు చెప్పి నేర్పించడం వల్ల మాకు చాలా ఇంప్రూవ్మెంట్ జరిగిందన్నారు. అనంతరం బుర్రశంకర్ మాట్లాడుతూ యోగా అనేది అందరికీ నేర్పించాలి అనే భావన నాలో ఇంకా ఆసక్తిగా ఎక్కువగా పెరిగిందని, నాకు గోల్డ్ మెడల్ రావడం చాలా సంతోషాన్ని ఇస్తుందని, దీనితో ఇంకా బాధ్యత ఎక్కువగా పెరిగిందని అనుకుంటున్నానని అన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వయసుతో సంబంధం లేకుండా యోగా అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో పీజీ కళాశాల ప్రిన్సిపల్, బంధుమిత్రులు మోత్కూరి రాజేందర్, బుర్ర నారాయణ, రంగుశంకర్, బుర్ర సుధీర్, ఉపాధ్యాయుడు Dasari Raghu, T eighteen news channel chief editor Jakke Raj Kumar Goud, city cable news reader Sumalatha, పెద్ద మొత్తంలో యోగా శిక్షణ పొందే మహిళలు, వాకర్స్ తదితరులు పాల్గొనడం జరిగింది.
అంకుల్ సెలవు కప్పు బాబాయ్.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. సూపర్. Claps కొట్టు, క్లాప్స్.
సుధీర్
సార్ ఒక్క నిమిషం ఉండండి సరే, ఫోటో
బాబాయ్ ఒకసారి మీ సార్ వాళ్ళతో ఫ్యామిలీ అయిపోయిందా?
కంగ్రాచులేషన్స్ బాబాయ్. మా పిన్నికి కూడా.
మీ స్టూడెంట్స్ వీళ్ళతో ఒక ఫోటో.
సార్ ఒకసారి. మీరు కూడా ఫోటో రండమ్మ.
ఇటు చూ- అందరు ఇటు చూడండి అందరు.
బుర్రా శంకర్ గౌడ్ మా బాబాయ్ గారికి ఇటీవల నిర్వహించిన యోగా పోటీల్లో శిక్షణ ఛాంపియన్ పోటీల్లో మొదటి బహుమతి పొంది గోల్డ్ మెడల్ సాధించినందుకు మా కుటుంబ సభ్యులు అందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇది సుమారు ఐదు వందల మంది వివిధ రంగాల్లో పాలు పాలు పంచుకోవడం జరిగింది. ఇది బెల్లంపల్లిలో నిర్వహించినటువంటి అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వయసు గల యోగా పార్టిసిపేట్స్ అందరు పార్టిసిపేట్లో బుర్రా శంకర్ గౌడ్ గారికి మొదటి బహుమతిగా గోల్డ్ మెడల్ రావడం సంతోషించదగిన విషయం. మేమైతే మా కుటుంబ సభ్యులు అందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. అతన్ని ఆదర్శంగా తీసుకొని మేము కూడా యోగా అనేది ఎంత అవసరమో గుర్తించి ముందు ముందు మేము కూడా ఇందులో అతని నుండి శిక్షణ పొందాలని పొందుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాం. Thank you.
Yoga మిత్రులందరికీ సాయంకాల శుభాభివందనాలు. ఈరోజు చాలా విశేషమైన రోజు చెప్పుకోవచ్చు. బుర్రా శంకర్ గారు నిన్న బెల్లంపల్లిలో జరిగిన ఇండియన్ యోగా స్కూల్ వాళ్ళు నిర్వహించిన ఈవెంట్లో అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వయసు గల వారి యొక్క ఆ, యోగా ఆ, క్లాసులు అక్కడ నిర్వహిస్తే దాంట్లో ప్రతిభ కనబరిచినందుకు గాను తనకు గోల్డ్ మెడల్ రావడము మేము చాలా సంతోషిస్తున్నాము. వాళ్ళ యొక్క ఆ, ఎవరైతే శిక్షణ తీసుకునే బృందం ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మరి ఇక్కడ పీజీ కాలేజ్ గ్రౌండ్ లో సమావేశం కావడం జరిగింది. ఈ మన గోదావరిఖనికి చెందిన ఆ, ఈ యొక్క శంకర్ గారు ఈ విధంగా మరి ఈ మెడల్ సాధించడం, గోల్డ్ మెడల్ సాధించడము మా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉన్నది. వారు ఇంకా జీవితంలో మరిన్ని మెడల్ సాధించి మన గోదావరిఖని పట్టణానికి వన్నె తెస్తారని, ఇంకా ఎక్కువ మంది వాళ్ళు బృందాలను తయారు చేసుకుని శిక్షణ ఇచ్చి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
స్టార్టింగ్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు వాకింగ్ అని వచ్చాము. కొన్ని రోజుల తర్వాత మాకు గురువుగారు పరిచయం అయ్యారు. యోగా నేర్చుకోనరా బాగుంటదని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక వారం రోజుల దాకా మేము పట్టించుకోలేదు. తర్వాత తను మమ్మల్ని అడగడం వల్ల వచ్చి నేర్చుకున్నాము. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది మాలో. యో- వాకింగ్ కంటే యోగాలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. మాది మాకే తెలిసి వచ్చింది. అట్లనే కంటిన్యూ చేసినాం. దాదాపు ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది. చాలా బాగుంది. ఇలా అందరూ నేర్చుకోవాలని కూడా చ- మాకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్తున్నాము. మా గురువు గారు మెడల్ సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గోల్డ్ మెడల్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. చాలా మందికి ఇది చెప్పుకొని ఆనందపడడం పడడం జరిగింది. ఇలా ఇంకా సాధించాలని, మాలాంటి వాళ్ళకి ఇంకా యోగా క్లాసులు చెప్పాలని, చ- చాలా పూర్తిగా ఆరోగ్యవంతుల్ని చేయాలని కోరుకుంటున్నాము. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. Thank you.
అసలు యోగా నేను నేర్చుకున్నాను, చాలా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటున్నాను. ఇది ఎదుటి వాళ్ళకు నేర్పాలనే ఉద్దేశంతో వాళ్ళు సంతోషపెట్టడానికి నేను మ్యాక్సిమం మా మిస్సెస్ ఒక వన్ ఇయర్ నుంచి ఆమెను నేర్పిస్తూ, తర్వాత ఆమెను ఒక మంచి ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత పీజీ గ్రౌండ్కి వచ్చి వీళ్ళందరూ నడుస్తూ ఉంటే, వాకింగ్ చేస్తూ ఉంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందమ్మా, యోగా నేర్చుకోండి, యోగా నేర్చుకుంటే చాలా చక్కగా ఉంటా ఉంటాడంటే వాళ్ళు కొద్ది రోజులు పట్టించుకోలేదు, ఇంకా కూడా పట్టించుకుంటారు సార్ మామూలుగా. అయితే కొద్ది రోజుల తర్వాత మీరు నేర్చుకుంటూ రండి అంటే కథం అందరూ వచ్చేసారు, చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంది ఆల్రెడీ. ఇలా చాలామంది అసలు యోగా అంటే ఒక జీవన వేదాంతం. అసలు యోగా అంటే ఒక స్వయం శిక్షణ, యోగా అంటే జీవన సరళి. యోగా అంటే యోగా చేస్తే మ్యాక్సిమం ఏ డిసీజ్, ఏ రోగాలు రాకుండా ఉంటాయి, వచ్చినా కూడా పోయేటువంటి అవకాశాలు ఉంటా ఉంటాయి. కొన్ని రోగాలు మాత్రం మామూలుగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఐదు రకాలుగా ఉంటా ఉంటాయి. అది భస్త్రిక, కపాలభాతు, అనులోమ విలోమ, మో ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ మూడు నేర్చుకోవాలి. సూక్ష్మ వ్యాయామాలు కూడా ఈ వయసులో ఉన్నటువంటి సూక్ష్మ వ్యాయామాలు నేర్చుకొని మామూలుగా అంటే పెద్ద ఎవరన్నా మంచి వయసులో ఉన్నటువంటి వాళ్ళు సూర్య నమస్కారాలు, ఆ తర్వాత యోగా ఆసనాలు, యోగింగ్, జాగింగ్ ఇవన్నీ చేస్తూ ఉంటే ఈ వాకింగ్, జిమ్ కంటే మహా అద్భుతంగా ఉంటా ఉంటారు. అందుకే దాదాపు అందరూ యోగా నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని. ఈ యోగా అంటేనే ఆసనాలు అంటేనే ఆరోగ్య శాసనాలు అన్నీ అందరూ నేర్చుకోవాలని నా యొక్క మనవి. ఈ గోల్డ్ మెడల్ తర్వాత ప్రశంసా పత్రం రావడం నాకు ఎంతో సంతోషంగా ఉండేది. ఇంకా బాధ్యత కూడా పెరిగినట్టు అసలు ఎంతో సంతోషంగా ఉండేటని రోజుకొక కొత్త జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నా. ఇప్పుడు ఇంకా ఎక్కువ నాలో ఏదో ఆవరించింది, ఇంకెక్కువ చెప్పాలంటే ఆశ అందరికీ చెప్పాలని నా నాలో ఉన్నటువంటి సంతోషం ఇతరులు కూడా ఉండాలి అనేటువంటి ఆలోచనతో మీరు అందరూ యోగా చేసి ఆరోగ్యంగా ఉండండి.